నెల్లూరు నగరం మధురా నగర్లో టీడీపీ నగర అధ్యక్షుడు మామిడాల మధు ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక టీడీపీ నాయకులతో కలిసి మాతా అన్నపూర్ణేశ్వరి వృద్ధుల ఆశ్రమంలోని వృద్ధులకు పండ్లు, బ్రెడ్లు పంపిణీ చేశారు. అనంతరం మామిడాల మధు, టీడీపీ నేతలు మీడియాతో మాట్లాడారు. ముందు చూపు ఉన్న నాయకుడు చంద్రబాబు నాయుడు అన్నారు. అందువల్లే రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుడిని కోరుకుంటున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆదినారాయణ రెడ్డి, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయన మరింత సేవలు ప్రజలకు అందించాలని ఎప్పుడు కూడా ముందు చూపుతో ఉండే వ్యక్తి ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ప్రపంచ దేశాలు కూడా అందరూ మెచ్చే నాయకుడు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు. ఎందుకంటే ఆయనకి విజనరీ అంటే ముందు చూపు. ఎప్పుడు ప్రభుత్వం వచ్చినా కూడా ఏదైనా ఒక డెవలప్మెంట్ చేస్తే ఇది కలకాలం ఉండాలనే అనే కోరికతో ఎప్పుడు కూడా నిరంతరం అభివృద్ధి పని మీదే ఉంటారు. ఎప్పుడు కూడా ఎప్పుడు కూడా ఆయన ఇరవై నాలుగు గంటల్లో పంతొమ్మిది గంటలు ఖచ్చితంగా కూడా ఓన్లీ ప్రజాశ్రేయస్సు, ప్రజల బాగోగులు ఇవి మాత్రమే ఖచ్చితంగా చూస్తారు ఆయన. కాబట్టి ఈరోజు ఇంత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయి పదకొండు లక్షల కోట్ల అప్పుతో ఉన్నా కూడా ఈ రోజు రాష్ట్రాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఇటువంటి అవాతాత అందరికి కూడా పెన్షన్స్ కానీ, అలాగే వాళ్ళకి ఎవరైతే గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారో వాళ్ళకి ఒకటో తారీఖే జీతాలు కానీ అన్ని కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ రోజు రోడ్డు డెవలప్మెంట్ కానీ, డ్రైన్స్ డెవలప్మెంట్ కానీ, ఈ రోజు రాష్ట్రంలో పార్కులు కానీ, లేకపోతే రాష్ట్రంలో ఎల్ఈడి లైట్లు కానీ, ఏదైనా సరే పెద్ద పెద్ద కంపెనీస్ అన్ని కూడా ఈ రోజు మళ్ళీ కూడా అమర్ రాజా కానీ, అలా లూలు కానీ ఇవన్నీ కూడా కంపెనీలు కూడా వస్తున్నాయి. కాబట్టి ఈ రోజు నిజంగా కూడా ఆయన నిండు నూరేళ్లు అష్టైశ్వర్యాలతో ఆయుర ఆరోగ్యాలతో బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మేమందరం కూడా ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాం. నెల్లూరు నగరంలోని మధురా నగర్ లో ఆశ్రమంలో ఈరోజు ఆ అందరం కూడా ఈరోజు అందరం కమిటీ అంతా కూడా కలిసి ఈ పండ్లు అలాగే వాళ్ళకి బ్రెడ్ కూడా పెద్దవాళ్ళందరూ కూడా ఇవ్వడం జరిగింది. నిజంగా కూడా ఇక్కడ అందరం కూడా మేమందరం కలిసి ఈ ఈ ప్రోగ్రాం చేసిన దానికి అందరికి కూడా మనసారా పేరు పేర్లు కూడా వీళ్ళందరికీ కూడా కృతజ్ఞత తెలియజేసుకుంటాం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, happy birthday to Nara Chandrababu Naidu garu, happy birthday to Nara Chandrababu Naidu garu, happy birthday to Nara Chandrababu Naidu garu.
ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి జన్మదిన శుభాకాంక్షలు మా కమిటీ తరపున అందరి తరపున తెలియజేసుకుంటున్నాము. ఆ సందర్భంగా నాలుగవ డివిజన్లో మధురా నగర్లో మురళీకృష్ణ ఆశ్రమంలో అవ్వాతాతలకి పండ్లు, ఫ్రూట్స్ అవన్నీ ఇవ్వడము, బ్రెడ్ ఇవ్వడము మా కమిటీ తరపున ఇవ్వడం జరిగినది. దీనికి మేమందరము చాలా సంతోషంగా ఉన్నాము.
Hi Nellore, please subscribe to N three T V.
జన్మదిన శుభాకాంక్షలు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి అహర్నిశలు శ్రమిస్తూ అమరావతి రూపకల్పనకు కృషి చేస్తున్న మా ప్రీతమ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి డెబ్బై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు. మీ కొల్లూరు బాలకృష్ణ చౌదరి, టీడీపీ నగర ప్రధాన కార్యదర్శి, నెల్లూరు.
జన్మదిన శుభాకాంక్షలు. మా దైవం, మార్గదర్శి, విజనున్న గొప్ప నేత, స్వర్ణాంధ్ర సృష్టికర్త, పేదల పాలిటి పెన్నిది, రైతు బాంధవుడు, పేదల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మా పెద్దాయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో జీవించాలని మనసారా కోరుకుంటూ మీ దగుమాటి కృష్ణారెడ్డి, ఎమ్మెల్యే, కావలి నియోజకవర్గం. తెలుగుజాతి గర్వించే జాతీయ నాయకునికి జన్మదిన శుభాకాంక్షలు. నిత్య కృషివలుడు, కాలంతో పోటీపడే సూర్యుడు, కార్యసాధనలో పట్టువదలని విక్రమార్కుడు, విలువలెరిగిన నాయకుడు, రాజధాని అమరావతి రూపశిల్పి, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు. మీ జ్యోతిబాబురావు, తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి, కావలిపట్టణం.